द्वादश ज्योतिर्लिंग स्त्रोत्र सौराष्ट्रदेशे विश दे दिम्ये ज्योतिर्मय चंद्रकत भक्त प्रदानयपावतीर्ण तम सोमनाथम शरण प्रपद्येशलशृंगे विविध प्रसंगे शेषाद्रिशृगे सदा वसत తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముద్రసేతు అవందికాయా విహితవతారరం ముక్తిప్రదానాయ సజ్జనా అకాళమృత్యో పరిరక్షణార్థం వందే మహాకాళమహాసు నర్మదయో పవిత్రే సమాగమి సజ్జన సదైవ మాంధ్రుపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే పూర్వోత్తరే శివమే కమీట పూర్వోత్తరే ప్రజ్వలిదా సదాసంతం గిరిజాసమేత సురాసురారాధిపద్మం శ్రీవైద్యనాథం తమగం నమామి యామ్యే సదంగే నగరే తిరమ్యే విభూషితాంగం వివిధ భోగ్యే सभक्ति मुक्ति प्रदमी समेकम सीनागणा शरण प्रपद्ये महाद्रिपाशे च तटे रमंत संपूज्य मुनीन्द्रे सुरासुक्ष महोरगादारमीशम शिवमेकमीडे सह्यादिशीर्षे विमले वसत गोदावरी तीर देशे యద్ర్శనా పాతకమాశునాశం ప్రయాతితం త్యంబకమీ చీడే సుత్రపర్ణి జలరాచిోగే నిబధ్య సేతు శ్రీరామచంద్రేణ సమర్పి తం రాశరాఖ్యం నియత నమామిడాకి చాకిణీ సదై భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భక్త ఇదం నమామి సనందమానందనే వసంతం ఆనంద కందం అతృందం వారాణీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే ఇలాపురే రమ్య విశాళకేస్ సముళ్సంతం చగద్వ్వరేణ్యం வந்தே மகோதார தரஸ்வாவம் கிருஷ்ணேஸ்வராக்கம் பிரபே ஜோதி ராதலிங்கம் சிவாத்மனோ படிப்போதி பி பழம் தலோக்கிய ஜோதிர்லிங்கோ